పల్లవి ఒక ప్లేస్లో కూర్చొని రాసుకుంటూ ఉంటుంది. అయితే గుండమ్మ వచ్చి పల్లవితో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. అమ్మ పల్లవి, నువ్వు మీ అమ్మకి అమ్మ నాన్నకి ఒక్కదానివే కదా కూతురువి అనగానే, అవునమ్మా నేను ఒక్కదాన్నే కూతుర్ని అని చెప్పి అనగానే, ఓకే అయితే ఒక మాట అడుగుతాను పల్లవి, మీ అమ్మ నాన్నకి నువ్వు ఎప్పుడు పుట్టావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది గుండమ్మ. అది నాకెలా తెలుస్తుందమ్మా అని చెప్పి పల్లవి అంటుంది. అయితే చాలా సంవత్సరాల వరకు అంటే మా అమ్మ నాన్న పెళ్ళయ్యాక చాలా సంవత్సరాల వరకు వాళ్ళకి పిల్లలు లేరంట. దాదాపు ఒక 10 ఏళ్ళ వరకు పిల్లలు లేరంట. ఆ తర్వాత నేను పుట్టానంట అని చెప్పి పల్లవి చెప్తూ ఉంటే అప్పుడు గుండమ్మ, ఏంటి 10 ఏళ్ళ వరకు లేరా అంటే ఇప్పుడు జనరల్గా పెళ్ళైన తర్వాత దాదాపు ఒక 4-5 సంవత్సరాలు చూస్తారు పిల్లల కోసం, అప్పటికి కలగకపోతే పిల్లల్ని పెంచుకుంటారు ఎవరినైనా తెచ్చుకొని అని చెప్పి అలా గుండమ్మ చెప్తూ ఉంటే అప్పుడు ఇక పల్లవి అంటుంది, అంటే ఏంటమ్మా నువ్వు అనేది, మా అమ్మ నాన్నకి నేను ఎక్కడైనా దొరికానంటావా, ఎక్కడైనా దొరికితే తీసుకొచ్చి పెంచుకున్నారని చెప్పి నువ్వు అంటావా అని చెప్పి పల్లవి అలా అడుగుతూ ఉంటుంది గుండమ్మని. మరి గుండమ్మ ఉద్దేశం పల్లవికి అర్థమవుతుందా లేదా ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.